బీసీ అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీ అని రైల్వే కోడూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డ్ డైరెక్టర్లుగా అవకాశం కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, సహకరించిన రైల్వే కోడూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి రూపానందరెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసిన బచ్చు రామచంద్ర యాదవ్. సూపర్ 6 సూపర్ హిట్ విజయవంతం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేస్తూ, అనంతరం కూటమి పరిపాలనలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి బచ్చు రామచంద్ర యాదవ్ ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. రైల్వే కోడూరు మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా అవకాశం ఇచ్చిన ముక్కా రూపారెడ్డి ఇన్ఛార్జి ఆధ్వర్యంలో మార్కెట్ డైరెక్టర్గా చిట్వేలు మండలం వెంకటరాజుపల్లె డైరెక్టర్. నేను 40 ఏళ్ళ నుంచి టీడీపీ ప్రభుత్వంలోనే ఉన్నాను. నేను పుట్టిన నుంచి టీడీపీ గవర్నమెంట్లోనే ఉన్నాము. ఈ కూటమి ప్రభుత్వంలో సూపర్ 6 సూపర్ హిట్ అయింది. పెన్షను 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెంచినారు. మహిళలకు ఉచిత సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం ఒక్కొక్క పిల్లవాడికి, పిల్లలకు ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. స్త్రీలకు ఉచిత బస్సు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. వాహన మిత్ర ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ ఒక్కొక్క రైతుకు 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం అభివృద్ధి పనులు చెప్పినట్టుగా చేస్తూ పోతున్నది. జై తెలుగుదేశం పార్టీ, జై నారా చంద్రబాబు నాయుడు గారికి, జై నారా లోకేష్ గారికి, జై పవన్ కళ్యాణ్ గారు. కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదములు.